డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు నిజమైన భక్తి అనే అంశాన్ని గురించి శాస్త్రాలలో చెప్పబడ్డ విషయాల్ని కొన్నింటిని మీ ముందు ఉంచుతాను. నేను చెప్పేటువంటి విషయాలన్నీ కూడా అక్కడ శాస్త్రాల్లో చెప్పబడిన విషయాలు మాత్రమే చెబుతున్నాను. అవే భావాల్ని మీకు నేను తెలియజేస్తున్నాను అన్నమాట. అందుకని సావకాశంగా పరిశీలించి దాన్ని అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. భక్తి అంటే అది అందరికీ ఉండవలసింది. అయితే భక్తి అంటే ఏమిటి? ఆ డెఫినేషన్ మనకి తెలియాలి. భక్తి అంటే ఏమిటి అంటే సాధారణంగా తెలియని వాళ్ళు ఎప్పుడైనా సరే అలా అనుకుంటారు. ఏంటంటే పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలను చేస్తూ ఉంటాం, నోములను వస్తూ ఉంటాం, ప్రదక్షిణాలు చేయటం, కొబ్బరికాయలు కొట్టడం, ఇలాంటివన్నీ కూడా భక్తి కిందికి వస్తాయి అని చెప్పి మనం సాధారణంగా అనుకుంటాం. ఎవరైనా అనుకుంటారు, తెలియకపోతే నేనైనా అనుకుంటాను, మీరైనా సరే జనరల్గా అనుకుంటూ ఉంటాం. భక్తి అంటే ఇదే కదండి అంటూ ఉంటాం, పూజలు చేయటం ఇది. భక్తి అంటే అసలు ఏం చెప్పారో శాస్త్రంలో తెలిస్తే అప్పుడు మనం దాని గురించి ఆలోచిద్దాం అన్నమాట. భక్తి అంటే సిన్సియారిటీ అని అర్థం. అయితే మీరు అడుగుతారు, భక్తి అంటే సిన్సియారిటీ అని మీరు చెప్తున్నారండి ఈ అర్థాన్ని, అక్కడ అలా ఉన్నదా అనే సందేహం మీకు రావచ్చు.
అక్కడ ఉన్నదే చెప్తుంది. ధర్మ ప్రోజ్జిత కైతవోత్రగహనే నిర్మత్సరాణాసతాం అని మనకి శ్రీమద్భాగవతం చెబుతుంది. భక్తి అంటే ధర్మము. అది ఎటువంటిది? ఎటువంటి కపటము, మాయా, కల్లా లేనటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అదే భక్తి అని అక్కడ నిర్వచనము చేయబడి ఉన్నది. కానీ లోకంలో అది అని గుర్తించటం లేదు. భక్తి అంటే జాగ్రత్తగా గమనించాలి మనం ఇక్కడ విషయాల గురించి. అంటే జనరల్గా ఏమనుకుంటారంటే ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఆ దేవుడు వచ్చి మనం మాట్లాడుకుంటూ ఉంటే మన పక్కన కూర్చుంటాడు కుర్చీలో కూర్చుని భుజం మీ చేసి మనతో మాట్లాడతాడు. అప్పుడు అడుగుతాం అనమాట. అడుగుతాడు ఒక ఏంటి అంటే, మరి నాకేంటి నీకు నేను ఇంత చేయించాను కదా కళ్యాణం, అవి చేయించాను ఇవి చేయించాను, మరి నాకేంటి ఇవ్వలేదు ఏంటంటే, అప్పుడు దేవుడు చెప్తాడు, కానీ ఎందుకు ఇస్తారే బాబు, నేను ఆయనకి ఇస్తాను ముందు అంటే ఎదురుగా ఇంకొక ఆయన ఉంటాడు అనమాట, ఆయనకి ఇస్తాను. అదేంటి స్వామి మరి నాకు ఇవ్వలేదు? నీకు ఇస్తా, నేను ఇవ్వనంటలేదే, ముందు ఆయనకి ఇస్తా. ఈయన అడుగుతాడు, నీకు 1,00,000 రూపాయలు పెట్టి చేయిస్తాను, నాకు మరి ఓ 25,000 నీకు చేయిస్తాను, మరమ్మతులు నాకు 1,00,000 ఇయ్యి, ఆపై నీ ఇష్టం అంటే ఆయన ఆలోచించుకుని సరే అని చేయడు. పైగా ఆయనకి ఇస్తాను ముందు, ఎందుకంటే నువ్వు చేసావు, చేయలేదంటల్లా, కానీ నువ్వు కూడా ప్రసాదం అది పెట్టావు, చక్కెర పొంగల్ అవి చేసావు, బాగానే ఉంటుంది, కానీ తేడా ఉంది. నువ్వు మామూలుగా జీడిపప్పు వేసావు, ఆయన అలా కాదు, పేటపాల నుంచి తెప్పించి స్వచ్ఛమైంది వేశాడు. అందుకని నీకు తర్వాత ఇస్తా, ముందు ఆయనకి ఇస్తా. ఇలా భగవంతుడు ఎప్పుడూ కూడా మాట్లాడు. భగవంతుడు మాట్లాడటం అంటే చాలా ధర్మబద్ధంగా సిన్సియర్గా ఉంటుంది. కానీ ఇలా పరిహాసాస్పదంగా నువ్వు నాకింత ఇస్తే నీకింత ఇస్తా నీకింత ఇస్తే అనేటువంటిగా ఎప్పుడూ భగవంతుడు చెప్పడు. భక్తి అంటే ఎటువంటి కపటము కల్లా లేనటువంటి నిజమైనటువంటి విశ్వాసం, ధర్మం భక్తి. మనం ధర్మాన్ని ఆచరించడమే భక్తి, అంతేగాని ఇంకోటి కాదు. ధర్మాన్ని ఆచరించుకుని మన మనస్సు మార్చుకుంటూ, మానవుడు తన జీవితంలో మంచి చెడులు రెండూ చేసి ఉంటాడు కనుక చెడుని తగ్గించుకుంటూ, చెడుని ఆలోచించుకుని దక్కించుకుంటూ మార్చుకుంటూ మనం మంచిని పెంచుకుంటూ ఇంకా ఇంకా మంచిగా ఎలా పెరగాలి అనుకుంటూ ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవాలన్నమాట. నాలో ఉండే చెడు లక్షణాలను తొలగించు, మంచి లక్షణాలు ఇయ్యి, నువ్వు అలా చేసావు ఇలా చేసావు పరోపకారం చేసావు అలా మంచి లక్షణాలు ఏవైతే ఉంటాయో దేవుళ్ళో అవి తలుచుకుని నాకు కూడా అలాంటి లక్షణాలు ఇయ్యి అనుకుంటూ నేను కూడా వాటిని ఎలా అలవాటు చేసుకుంటాను నిత్య జీవితంలో అని సాధన చేస్తూ ఉండటమే భక్తి.
భక్తులు ఎవరు కూడా నిజమైన భక్తుల విషయం ఎవరు కూడా ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు. అంటే త్యాగరాజు అనుకోండి, క్షేత్రయ్య అనుకోండి, భక్త రామదాస్ అనుకోండి, మీరాబాయి అనుకోండి, భక్త కబీరు, సతీ సక్కుబాయి, శంకరాచార్యులు వారు, రామానుజులు, ఇలా భక్త నందనారు, ఇలా అక్కమహాదేవి, వీళ్ళందరినీ తీసుకోండి, భక్తులందరినీ కూడా. వీళ్ళెవ్వరూ కూడా ఇతరుల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఒక మాట అంటం కానీ, హింసించడం కానీ, సమాజానికి హాని చేయడం కానీ ఏమీ చేయలేదు వాళ్ళు. తరువాత మంచి లక్షణాలన్నీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళెవ్వరూ కూడా తమని తాము మోసం చేసుకోలేదు, ఏటువాడిని కూడా తప్పుదోవ పట్టించడం లేదు. అది నిజమైనటువంటి భక్తి, అంతేగాని ఇంకొకటి కాదు. సహజంగా మనం భక్తి అనేసరికి ఏంటంటే ఎక్కడికో వెళ్ళిపోవాలి కాబోలు, అడవుల్లోకి, కొండల్లోకి, గుహల్లోకి, చెట్లలోకి వెళ్ళిపోయి అక్కడ సాధన చేయాలి కాబోలు అనుకుంటారు. అది కాదండి. భగవంతుణ్ణి తెలుసుకోవడం కోసం ఎక్కడికో వెళ్ళిపోక్కర్లా. మనం గుహల్లోకి వెళ్ళిపోయి, చెట్ల కిందికి వెళ్ళిపోయి, అడవుల్లోకి వెళ్ళిపోయి అది కాదు. దానికి తగిన కాలము కాదు, యుగము కాదు. వాతావరణం అంతా కలుషితంగా ఉంటుంది, మీకు తెలుసు. మనం అక్కడికి వెళ్ళక్కర్లా. అక్కడికి వెళ్తేనే వస్తుంది అనేటువంటిది ఏది కూడా ఎక్కడా లేదు. అందుకని ఏం చెప్పారంటే అసలు ముందు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే భక్తి అంటే మితాక్షర అనేటువంటి ఒకానొక గ్రంథంలో ఈ విషయం చెప్పబడి ఉంది. అంటే చెప్పబోయే విషయం, రుణాన్ని త్రీణి అపాకృత్య మనో మోక్షే నివేశయేత అనపాకృత్య మోక్షంతు సేవమాన పతత్యధ అని చెప్పబడి ఉన్నది. అక్కడ ఏం చెప్తున్నా అంటే ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలేసుకుని అడవుల వెంట, గుహల వెంట, కొండల వెంట ఇంకెక్కడికో వెళ్తే మనకి ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది అని చెప్పి ఎక్కడికి పడితే అక్కడికి అందరూ వెళ్తున్నారు కదా అని మనం కూడా వెళ్తూ ఉంటాం అక్కడికి. ఇవన్నీ కాదు. అంటే ఈ కలియుగంలో కొన్ని మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. నిజంగా ఆధ్యాత్మికత్వాన్ని పెంచేటువంటి ఘట్టాలు కూడా ఉంటాయి. అటువంటి పెంచే ఘట్టాలు ఉంటాయి, అటువంటి సంస్థలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మంచి కూడా ఉంటుంది. అయితే దాంతో పాటుగా కలియుగం కనుక కాలమాన పరిస్థితుల్లో చెడు కూడా ఉంటూ ఉంటుంది. అందుకని మనం చూస్తూ ఉంటాం వార్తల్లో అక్కడ కూడా, ఇదిగో వీళ్ళు భక్తి అనుకుని వెళ్ళారు, వేదాంతం అనుకుని వెళ్ళారు, ఇదిగో ఇట్లా కష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు పడ్డారనే వార్తలు మనం వింటూ ఉంటాం అన్నమాట. కనుక ఈ యుగంలో అలా ఎక్కడికో అంటే వెళ్తే ఏదైనా బాగుండి వెళ్తే వెళ్ళవచ్చు, అభ్యంతరం. కానీ అలా వెళ్ళాలి అనేటువంటి నియమం మాత్రం ఎక్కడా లేదు. ఇక్కడ ఏం చెబుతున్నాడు ఈ శాస్త్రంలో అంటే జాగ్రత్తగా గమనించుకోవాలి. మనకి ఇక్కడ ఉన్న విషయాల్ని అప్లికేషన్ తెలియాలి. ఏ రూల్ని ఎలా అన్వయించుకోవాలో మనకి తెలుస్తూ ఉండాలి. ఒకదాన్ని ఒకలా అన్వయించుకుంటే అది కుదరదనమాట. ఇక్కడ ఏం చెబుతున్నాడంటే ప్రతి మానవుడికి 3 రుణాలు ఉంటాయి.
దేవతలకి రుణం, పితృరుణం, భూత రుణం అని ఉంటాయి. భూతములు అంటే జీవులు అని అర్థం, అంతేగాని భూత ప్రేత పిశాచాదులు అనేటువంటిది మాత్రం కాదు. భూతదయ అంటే ఈ జీవుల మీద, మన మానవుల మీద, జంతువుల మీద అదనమాట. కనుక ఇవి తీర్చుకోమంటున్న వాళ్ళు ముందు దేవతలకు రుణం ఉన్నాము అంటే ఏదో మన భక్తితో భగవంతుని సేవించడం, అలాగే మంచి విషయాలని తెలుసుకుంటూ ఉంటాం. ఋషులకి మనం వాళ్ళు ఎన్నో మంచి విషయాలు చెప్తుంటే వాటిని మనం తెలుసుకుని ప్రజలకి తెలియజేయటం ఒకటి. తర్వాత భూత రుణం అంటే ఏం చేయాలంటే మనం చుట్టూ ఉండే సమాజంలో ఉండే మనుషులందరికీ కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనకి తోచిన రీతిగా సహాయం చేయాలి, సానుభూతి చూపించాలి, సపోర్ట్ చేయాలి. సింపతైజర్గా అన్నా మనం ఉండాలి. చేయలేకపోవచ్చు మనం ఏది అప్పుడు చేయలేకపోతే మనం ఆ భావాన్ని సపోర్ట్ చేస్తూ సింపతైజర్గా కూడా సానుభూతి పరులుగా ఉండాలన్నమాట. అది చెయ్యాలి. అలాగే పితృదేవతలకు రుణం ఉంటుంది, అది తీర్చుకోవాలి. రుణం తీర్చుకోవాలంటే మంచి సంతానాన్ని కలగంటాం, వాళ్ళ అభివృద్ధికి వచ్చేట్టు చూడడం, ఇట్లాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఈ మానవుడికి ఉండేటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతల్ని మనం తీర్చుకోవాలి. భగవంతుడు మనకి జన్మ ఇచ్చిన తర్వాత ఎందుకు ఇచ్చాడు? బాధ్యతలు తీర్చుకోవాలి. సమాజానికి మనకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతల్ని తీర్చుకున్నాక అప్పుడు వెళ్ళండి అని చెప్పాడు. వనేపి దోషా ప్రభవంతి రాగిణాం గృహేపి పంచేంద్రియ నిగ్రహస్తపః అకుత్సితే కర్మణి యః ప్రవర్తతే నివృత్త రాగస్య గృహం తపోను. కొందరు కొండ గుహల్లోకి వెళ్ళిపోతారు, చెట్ల కిందికి వెళ్ళిపోతారు, నదుల దగ్గరికి వెళ్ళిపోతారు, అన్నీ వదిలేసి ఇల్లు వాకిళ్ళు, భార్యా బిడ్డలు, కుటుంబం, సంసారం అన్నీ వదిలేసుకుని అక్కడ ఎక్కడికో వెళ్ళిపోతే మనకి వెంటనే ఏదో మోక్షం వచ్చేస్తుంది. ఏమొస్తుంది మోక్షం? నువ్వు బాధ్యతలు తీర్చుకోకుండా వెళ్తే రాదు చెప్పింది అక్కడ. బాధ్యతలు తీర్చుకోండి. అది 60 ఏళ్ళు వచ్చి బాధ్యతలన్నీ తీర్చేసుకుని ఏమీ లేవు అనుకుంటే అప్పుడు అది కూడా ఇక్కడ ఉండే మనం సాధన చేసుకోవచ్చు. ఒకసారి ఎప్పుడైనా తీర్థయాత్రలకు అట్లాంటి చోటికి వెళ్తే తప్పు లేదు, వెళ్ళటం తప్పు కాదు. అయితే ఎందుకు వెళ్తున్నాము అనేది మనం అర్థం. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అడవిలోకి వెళ్ళినా సరే రాగద్వేషాలు ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి గుహల్లో కూర్చున్నాం, చెట్టు చేమల్లో కూర్చున్నాం, మనలో ఉండే దోషాలు పోతాయా? మనసులో ఉండేవి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటివి ఉంటాయి, ఆ బోళ్ళు ఉంటాయి, అవి పోతాయా మనలో? సమాజంలో క్రౌర్యము, లోభగుణము, పేరాశ, దురాశ రాబట్టి వైలెన్స్ అంతా పెరిగిపోతే నేరాలు పెరిగిపోతున్నాయి, సైబర్ నేరాలు పెరిగిపోతే ఒక రకంగా ఏంటి మనం చూస్తూ ఉంటాం వార్తల్లో ఏమిటో అంత విచిత్రంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అవి పెరిగిపోకుండా మంచి మార్గంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం అవుతుంది కదా సమాజం. అందుకని ఈ మనస్సును నిగ్రహించాలంటే అడవుల్లోకి పోతే కాదు, ఇంట్లో ఉంటున్నప్పటికీ కూడా ఈ మన ఇంద్రియాలని ఎవడైతే నిగ్రహించి మంచి మార్గంలో ఉంచుతూ భూతదయగా ఉంటూ సమాజ సేవకి ఉపయోగిస్తూ కర్తవ్యాన్ని చేస్తూ చెడ్డ పని చేయకుండా ఎవడైతే ఉంటాడో ఆ ఇల్లే ఒక ఆశ్రమం అవుతుంది అన్నాడు, తపోవనం అవుతుంది. అంతేగాని అక్కడెక్కడికో వెళ్ళిపోక్కర్లా. కుత్సితమైనటువంటి నిందించబడిన పనులలో మనం ప్రవర్తించకుండా ఉండటమే ధర్మం. అలాంటి వాడికి, రాగద్వేషాలు లేని వాడికి, వాడు ఎక్కడుంటే అక్కడ మనస్సుని ఏకాగ్రంగా ఉంచుదామంటే కొండల్లోకి వెళ్ళటం దేనికి? ఇక్కడే ఉండి అందరి మధ్యలో ఉంటూ, సమాజం మధ్యలో ఉంటూ, మనుషుల మధ్యలో ఉంటూ నువ్వు ఏకాగ్రతగా కూర్చో, సభలోకి వెళ్ళి కూర్చో, నువ్వు ఏకాగ్రతగా ఏదో ఆలోచించుకోవాలి, ధ్యానం చేసుకో. చెప్పిన విషయాలు కావాలంటే ఎక్కడికి ఉంటున్నా బస్ స్టాండ్లో ఉండి ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఏకాగ్రతగా ఉంటాను అంటే దానికి అభ్యంతరం ఏం లేదు. ఈ అందరి మధ్యలో ఉంటూ నువ్వు ఏకాగ్రతని సాధించడం గొప్ప. ఎవరూ లేని చోటికి వెళ్ళి నేను ఏకాగ్రతగా కూర్చున్నానండి అంటే అక్కడికి వెళ్తే మనస్సు ఏం బాగుపడదు. ఆ కాలంలో వెళ్తే తప్పుకోదు, కానీ అక్కడికి వెళ్ళాలి అనుకుని మాత్రం వెళ్ళటం అనేది అలాగే తీర్థయాత్రలకి ఎక్కడికి వెళ్ళినప్పుడు నాకు తోచిన అభిప్రాయం మాత్రమే నేను చెప్తున్నా, నచ్చితే స్వీకరించండి, లేకపోతే వదిలేయండి, దాని మీద ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ భగవంతుని దర్శించుకోవడానికి వెళ్ళాలంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు, జనం తక్కువగా ఉన్నప్పుడు, అలాంటి సమయంలో గుడికి పల్చగా జనం ఉన్నప్పుడు వెళ్ళి చక్కగా ప్రదక్షిణ చేసుకుని భగవంతుని చూసుకుని ఆ మండపంలో కూర్చుని మన గురించి ఆత్మపరిశీలన చేసుకుని మనం ఏమేం తప్పులు చేసాం, ఎలా దిద్దుకోవాలి, ఇంకా మంచిని మనం ఎలా పెంచుకోవాలి, ఇలాంటి విషయాలు చక్కగా మనం ఆలోచించుకుంటూ ఉంటే ఎంతో ప్రశాంతి అనేది వస్తుంది. అలాగే నదీ స్నానాలకు వెళ్ళవచ్చు. అది కూడా జనం బాగా ఉండేటువంటి సమయాల్లో కాకుండా పలచగా ఉన్నప్పుడు వెళితే చక్కగా ప్రశాంతంగా, ఆనందంగా, నిర్మలంగా మనం కార్యక్రమం చేసుకుని వస్తాం. ఎక్కువ మంది జనం తొక్కిసట్లాల్లోకి వెళ్తే మనం మంచి అభిప్రాయంతో వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఏదైనా సరే ఇబ్బందులు రావచ్చు. అందుకని తీర్థయాత్ర అలా చేసి నదీ స్నానాలు ఇలా చేయాలన్నమాట. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే, కొంతమంది దేవుడి యందు భక్తి ఉందండి అని చెప్పి గురువు యందు భక్తి ఉందండి అంటారు. అని చెప్పి ఏం చేస్తారంటే, నాకు ఆయన యందు గురువు యందు భక్తి ఉంది, కాళ్ళు నరుక్కున్నాను, చేయి నరుక్కున్నాను అంటారు. అలాగే దేవుడు ఎంతో ఒక పూజలు చేశాను, నాతో మాట్లాడలేదు, అందుకని నాలుక కోసుకున్నాను అంటారు. ఇలా మనం కాళ్ళు చేతులు నరుక్కోవడం అనేది భక్తి కానే కాదు. అసలు ఎక్కడుంది? సాధారణంగా ఏమనుకుంటారంటే విన్నవాళ్ళు, ఇలా ఉంటుందండి అందుకని ఇలా చేస్తూ ఉంటారు, ఇదంతా ఒక మూఢ విశ్వాసం అయిపోయిందండి అంటారు. కరెక్టే, అలా చేస్తే మూఢ విశ్వాసమే, అది మనం కూడా ఒప్పుకుంటున్నాం, ఎవరూ కాదంటారు దాన్ని. కానీ అలా ఎక్కడుంది అని అడుగుతున్నాం మనం. అలా ఎక్కడ శాస్త్రంలో చెప్పాలా, అప్లికేషన్స్లో లేదట్లా. కాళ్ళు నరుక్కోండి, చేతులు నరుక్కోండి ఏంటండి భక్తి అంటే? మనం చూస్తూ ఉంటాం లోకంలో, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను చెట్టు ఎక్కి దూకుతాను అన్నాడు అనుకోండి, దూకుతాడు, దూకమనండి. అది అభిమానం ఎలా అవుతుంది అసలు మనం ఆలోచిస్తే? అది అభిమానం అవుతుంది, ఒక వ్యక్తిని అభిమానించడం అవుతుంది. అది ఆ వ్యక్తికి ఏం కలగాలో మేలు చేయాలి జీవించి, అంతేగాని నువ్వు మాట్లాడకపోతే చెట్టు ఎక్కి దూకుతాను, గోడకేసి కొట్టుకుంటాను అనేది అది అభిమానం కాదు కదా, నెగిటివ్ థింకింగే కదండి. అలాగే గురువు ఎందుకు ఎక్కువ అభిమానం ఉంది చేయి నరుక్కుంటాను అంటే ఆయన చెప్పాడు. అప్పుడు ఏమనుకుంటారంటే చూసిన వాళ్ళు ఆయన చెప్పాడు కాబోలు అలా అని అనుకుంటారు. ఆయనైనా చెప్పాలి, ఏమిటయ్యా నేను చెప్పాను నీకు ఎక్కడన్నా ఇలా చేయమని, నా కోసం ఇలా చెట్టుకి దూకమని నేను చెప్పాను అని అడగకపోతే ఆయన చెప్పాడేమో అనుకుంటాను. అలా ఉంటే వస్తాయి భిన్నాభిప్రాయాలు కూడా వస్తుంటాయి. అలాగే దేవుడు మాట్లాడలేదు కదా నాలుక కోసుకుంటానంటే అసలు ఎందుకు మాట్లాడాలి? నేను చాలా కాలం పూజలు చేశాను, చెయ్యి. దేవుడు మాట్లాడడానికి నీకు అర్హత ఉండాలి. ఒక మనిషి మనతో మాట్లాడడం మనకు అర్హత ఉండాలి. లేనప్పుడు మాట్లాడడం, సక్రమంగా ఉంటే మాట్లాడతారు. నువ్వు ఏం చేసావు? సత్యం ఉండాలి, దయ ఉండాలి, శాంతి ఉండాలి, అహింస ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి, శమ ఉండాలి, దమం ఉండాలి, తితిక్ష ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, విజ్ఞానం ఉండాలి, పరోపకారం ఉండాలి. ఇవన్నీ ఉండాలి లక్షణాలన్నీ కూడా. ఇవన్నీ మంచి లక్షణాలు. ఒక్కొక్క లక్షణాన్ని గురించి మనం గంట గంట చెప్పుకోవచ్చు విశ్లేషణాత్మకంగా. ఇవన్నీ ఉన్న తరువాత నువ్వు నాతో ఎందుకు మాట్లాడలేదని అడగాలి తప్ప, నువ్వు ఉన్న పూజ చేశాను ఆయన పలకలేదు అందుకని నేను కాళ్ళు నరుకుని చేయనుకుంటాను, అది అసలు సరైనటువంటి భక్తి కాదు. భక్తిలో లేదు, భక్తి శాస్త్రంలో అట్లా లేదు, ఎక్కడ నారద భక్తి సూత్రాల్లో లేదు, భగవద్గీతలో భక్తి యోగంలో చెప్పలా. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ, ఏ జీవిని హింసించొద్దు. నువ్వు నువ్వు గిచ్చుకుంటానంటే తప్పే అది. నేను మిమ్మల్ని ఏం అనలేదండి, నన్ను నేనే కొట్టుకుంటున్నాను, కోడాలతో కొట్టుకుంటాను, కోసుకుంటాను, నన్ను నేనే కదా హింసించుకుంటుంది, మీకేం హాని చేయలేదు కదా సమాజానికి అని కూడా అంటాం. అది అంత కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మన్ని హింసించుకోవడం కూడా తప్పే, అది ఆత్మహింస కూడా సరే తప్పే అవుతుంది అనమాట. అందుకని ఇలా కాళ్ళు చేతులు అసలు ఇది ఎక్కడ లేదనమాట. అలాగే కొన్ని కాన్సెప్ట్కి భిన్నంగా కథలు ఉంటాయన్నమాట. ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను నేను మీకు క్లుప్తంగా. ఏంటంటే ఆ మూల కాన్సెప్ట్కి భిన్నంగా కథ కనిపిస్తే మనం ఎట్లా నమ్ముతాం చెప్పండి? పై పేరాలో ఏం చెప్పాడో కింది పేరాలో అది చెప్పాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు ఏమొస్తుందంటే ఒక తద్దినం పెడుతున్నాడు, పితృక్రియ చేస్తున్నాడు, అదే పూజ చేస్తున్నాడు, ఏదో కార్యక్రమం చేసుకుంటే అప్పుడు ఏం చెప్పారు? శ్రద్ధగా చేయాలని చెప్పారు. ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా శ్రద్ధగా నువ్వు ఆ పని చేసుకో, ఏదో ఆ పని అన్నాడు. ఎవరు డిస్టర్బ్ చేసినా మాట్లాడుతూ మౌనంగా ఉండి కదలదు చేసుకోమన్నాడు. మంచిది. అప్పుడు లోకంలో విషయాలు కానీ ఇంకోటి కానీ మాట్లాడకూడదు, ఆ విషయాలు ఈ విషయాలు శ్రద్ధగా ఏకాగ్రతగా నువ్వు అనుకున్న పని చేయమని చెప్పాడు. సరే, అది మంచిది. నువ్వు శ్రద్ధాభక్తులతో చేస్తే మంచిది కార్యక్రమం. చేస్తూ ఉండగా ఎవరో ఆటంకం కలిగించారనుకోండి, వెంటనే వాడిని తంతాను కొడతాను అంటే నువ్వు దేనికోసం అసలు చేస్తున్నా? ఇది ప్రశాంతి కోసం కదా. వాడు నీకు ఆటంకం కలిగించాడు, వాడిని మీ కోపం చేసి తంతాను కొడతానంటే ఇంకా ప్రశాంతి ఏముంటుందండి చెప్పండి? అది మూల సిద్ధాంతానికి భిన్నం. కొన్ని కథల్లో కనిపిస్తుంది ఎక్కడో, అది ప్రమాణం కాదన్నమాట. ఏంటంటే ఎవరో మా ఇంట్లో వాళ్ళు వచ్చారు, కాలు నరుకు నువ్వు అడ్డం వస్తావా అని చెప్పి ఇంట్లో వాళ్ళు బంధువులు తండ్రి తల్లు ఎవరో వస్తే ఆ బంధువులు వస్తే వాళ్ళకి తన్నాను, ఎందుకంటే నాకు ఏకాగ్రత కలిగించావు, ఏకాగ్రతగా ఉండమని ఉంది కదా శాస్త్రంలో, అందుకున్నా నువ్వు నేను జపం చేసుకుంటే ఆ భంగం కలిగిస్తావా అనేది కరెక్ట్గా శాస్త్రాల్లో ఉన్నది కాదు. కానివి కూడా శాస్త్రాల్లో ప్రచారాల్లోకి వచ్చేసి స్థిరపడుతూ ఉంటే చెప్పే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇదేమంటే ఇదేనా భక్తి అని అడుగుతారు కదా అడిగేవాళ్ళు. అక్కడ నియమం ఉంది, ఏం చెప్పాడు? ఎటువంటి పరిస్థితి అధ్యయనం పెడుతున్నావు, శ్రద్ధగా చేస్తున్నావు, అదే పూజ చేస్తున్నావు, ఏం చేస్తున్నా మౌనంగా ఉండి చేయాలి శ్రద్ధగా, అది జనరల్ రూల్, మంచిది, విశ్వాసం ప్రకారం చేస్తున్నాం. అక్కడ ఎక్సెప్షన్ రూల్ ఉంది. ఏంటి? తల్లి తండ్రి గురువు దైవము అని చెప్పారు వరుసగా. కొంతమంది ఉంటారు, ఆ చేస్తున్నప్పుడు తండ్రి వచ్చాడు అనుకోండి, నువ్వు నాకు భంగం కలిగిస్తావా అని అనకూడదు. వాళ్ళ అన్నిటికంటే అతీతులు. నువ్వు పూజ చేసుకుంటున్నా, దైవాన్ని చేస్తున్నా, తపస్సులో ధ్యానం చేస్తున్నా, తదినం పెడితే ఏం చేస్తున్నప్పటికీ తల్లి తండ్రి గురువు పలకరిస్తే మా పని ఆపేసి మాట్లాడాలి, ఎంతసేపు ఉంటే ఎంతసేపు మాట్లాడాల్సింది. గురువు పలకరించినా తల్లి మాట్లాడి తండ్రి, ఆ ముగ్గురికి ఎగ్జామ్షన్ ఇచ్చారు శాస్త్రంలో. వాళ్ళు నీ శ్రేయోభిలాషులు కనుక వాళ్ళు వచ్చి ఏదో అడిగారు అనుకో, నాకు జపానికి ఆటంకం వస్తుంది, పూజకి ఆటంకం కలిగిస్తున్నావా అంటే అది భక్తి కాదు. అంటే పర్వాలా, వాళ్ళని తన్నేత, కాలు మీద కొట్టారు, చేతి మీద కొట్టారు. అసలు ఇంకా మనం ఏం సాధించడానికి వచ్చినట్టు? అసలు మంచితనాన్ని సాధించడానికి అని బోర్డు పెట్టుకున్నాక నువ్వు ఇలా వాళ్ళు డిస్టర్బ్ చేశారంటే వాళ్ళు చేయొచ్చు కదా, వాళ్ళతో మాట్లాడిన తర్వాత నువ్వు చేసుకోవచ్చు, భంగం ఏం కాదు వ్రతానికి. అష్టౌతాన్ని అవ్రతాఘ్రాన్ని ఆపో మూలం ఘృతంపయ హవిర్ బ్రాహ్మణ కామ్యాచ గురువర్వచన ఔషధం అని చెప్పి శాస్త్రం చెప్పి కొన్నింటికి పర్మిషన్ ఇచ్చారు. కనుక మూల సిద్ధాంతానికి భిన్నంగా నువ్వు ప్రవర్తిస్తే అది భక్తి కాదు. కనుక భక్తి అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే సిన్సియారిటీ భక్తి, సత్యభక్తి, సమాజంలో కల్తీలు చేయకపోవడం భక్తి, కరప్షన్ తీసేయడం భక్తి, సిన్సియర్గా ఉండటం భక్తి, పెద్దల్ని గౌరవించడం భక్తి, సమాజానికి మేలు చేయటం భక్తి. అది భక్తి అని చెప్పి చెప్పాడు భగవద్గీతలో. చూడండి, అద్వేష్ట సర్వభూత అని చెప్పుకుంటూ అందరి జీవులతో కరుణగా ఉండండి, దయగా ఉండండి, ఎవరిని ద్వేషించవద్దు అని చెప్తున్నాడు. అది భక్తి. Let noble thoughts come to us from every side అని చెప్తున్నాం. ఆనోభద్రా క్రతవో ఎంతు విశ్వత అనే దాంట్లో చెప్తాం. అన్ని మంచి అభిప్రాయాలు, మంచి ఊహలు మనకి భగవంతుడు ప్రసాదించుగాక అని మనం ప్రార్థించుకుంటూ ఆ ఆలోచనలతో మనం ఉండాలి. కానీ ఇలా భక్తి అంటే నేను ఇలా అర్థం లేకుండా ప్రవర్తిస్తాను అంట మాత్రం భక్తి అని చెప్పి మూల గ్రంథాల్లో మనకు కనిపించడం లేదు. తెలియక కొంతమంది ఈ రకంగా ప్రవర్తించి ఉండవచ్చు. అలా లేదు అనే విషయం ఆ గ్రంథాల్లో ఉంది అని చెప్పడం వరకు నా యొక్క అభిప్రాయం. స్వస్తి.